నమస్కారం.
ఉన్నానని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియపరుస్తున్నాను.
ఈరోజు మేము, నా పేరు కోసూరి శ్రీనివాసు, మాకవరపాలెం మండలం తామరం గ్రామ నివాసిని.
ఎందుకంటే ఆకలి కేకలేవి నేను కాదు, మేము కాదు, ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఆశపడుతూ ప్రభుత్వాలు మారుస్తున్నాం.
ఏదైతే గవర్నమెంట్ ఈ మద్యం పాలసీ పెట్టిందో, ఈ మద్యం పాలసీకి విరుద్ధంగా వైన్ షాప్ యజమానులు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు.
ప్రభుత్వాలకి అనేక రకమైనటువంటి సేవలు అందిస్తున్నాం.
గతంలో కూడా దీనిపై మేము వైన్ షాప్ యజమానులు మేము ప్రశ్నించడం జరిగింది.
ఆ సేవలు మన సేవలు వినియోగించుకున్నటువంటి ప్రభుత్వాలు కూడా దిగొచ్చి ఆ దిగొచ్చి మన మూడు సంవత్సరాల కాల పరిమితి రద్దు చేసే వరకు కూడా మనం ఎవరే కూడా ఆ విధిలో జాయిన్ అవ్వద్దని నేను హృదయపూర్వకంగా తెలియపరుస్తున్నాను.
అలాగే దానిపై ఎక్సైజ్ సీఐ వారికి కూడా మేము తెలియపరచడం జరిగింది. కనీసం ఏ మేరకు కూడా మా ఫిర్యాదును కానీ మా మాటలు పరిధిలోకి తీసుకోకుండా సాక్షాత్తు ఎక్సైజ్ సీఐ వారే ఈ యజమానులకు సహకరిస్తూ ఈ యొక్క మద్యం పాలసీని తుంగలో తొక్కి ఆ యొక్క బెల్ట్ షాపులు వారే నడిపిస్తున్నట్టు పంద పందాగా కనపడుతుంది.
మనం ఇంటింటికి వెళ్ళి పది మందిని కూర్చోబెట్టి పోగు చేసి ఒక సంఘంగా ఏర్పాటు చేసి రూపాయి ముప్పై రూపాయల నుంచి ఇవాళ వంద రూపాయలు పొదుపు చేసి ఆ బ్యాంకులను అభివృద్ధి చేసి వెలుగు సంస్థను అభివృద్ధి చేసి మనం మన బ్రతుకులు మాత్రం దీనాతి దీన స్థితిగా ఉన్నాయి.
మేము ఏదైనా బెల్ట్ షాప్ పలానా దగ్గర జరుగుతుందని కంప్లైంట్ ఇస్తే ఎక్సైజ్ వారు డైరెక్ట్గా నేరుగా వారికి ఫోన్ చేసి వాళ్ళకి తెలియపరిచి తర్వాత తూతు మంత్రకు వచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప దీన్ని అరికట్టే విధానం లేదు. షాపులో అమ్మే రేట్లకి బెల్ట్ షాప్ దగ్గర అమ్మే రేట్లకి ఇంచుమించు యాభై నుంచి అరవై రూపాయలు తేడా ఉంది.
ఈ రోజు లక్షాధికారులు కావాలి, మహిళలు లక్షాధికారులు కావాలి, అది తప్పులేదు.
ఈ రకంగా ఏదైతే చంద్రబాబు గారు మంచి ఉద్దేశంతో ఈ యొక్క ప్రైవేటు మన ప్రైవేటు మద్యం షాప్ ప్రైవేటు మద్యం షాపులు ఇచ్చారో మంచి విధానంతో ముందుకు తీసుకొస్తే దీన్ని మరీ దారుణంగా ఈ యొక్క యజమానులు దారుణం చేసి డబ్బులు జేబులు నింపుకున్నారు తప్ప ప్రజలకు మేలైతే జరగలేదు.
మనతోటి మనం ఎవరితో అయితే పనిచేస్తున్నామో వాళ్ళు లక్షాధికారులు అయితే మనకి కూడా మంచి బ్రతుకులు వస్తాయని మనం కూడా వాళ్ళ కోసం అహర్నిశల రాత్రనగా పగలనగా కష్టపడుతూ ఎన్నో సేవలు అందిస్తున్నాం.
కాబట్టి ఈ యొక్క ఎక్సైజ్ వారు ఇప్పటికైనా కళ్ళు తెరవాలని ఈ యొక్క కార్యక్రమంపై అనకాపల్లి మేజిస్ట్రేట్ కలెక్టర్ వారికి ఈ యొక్క కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
వారిని లక్షాధికారులు చేస్తున్నారు, మనల్ని భిక్షాధికారులు చేయడానికి ఈ ప్రభుత్వం అయితే కంకణం కట్టుకుందని నేను ఘంటాపదంగా చెప్తున్నాను.
ఇటు నా పేరు కోసూరి శ్రీనివాసు, తామరం మరియు మాకవరపాలెం మండలం నగరం నుంచి వెంకటరమణ గారు కూడా ఇద్దరం కలిపి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
మరి మన ఎన్నాళ్ళు నా ఉద్యమ నమస్కారాలు తెలుపుతూ, మరి అలాగే రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ రూపాదేవి గారికి, జిల్లా అధ్యక్షులు కె సూరిబాబు గారికి, మన గౌరవ అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి మరి నా ఉద్యమ నమస్కారాలు తెలుపుతూ,
ఈరోజు నర్సీపట్నం ప్రొబేషనల్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని ప్రభుత్వం వారు మద్యం షాపులు ప్రైవేటు వారికి వేలం పాటలో ఇవ్వడం జరిగింది. జరిగితే ప్రొఫెషనల్ ఎక్సైజ్ స్టేషన్ నర్సీపట్నం వారి పరిధిలో గల మాకవరపాలెం, రోలుగుంట మండలాల్లో మద్యం సీసాపై ఎంఆర్పి ధరల కంటే అధికంగా బెల్ట్ షాపుల పేరుతో పది రూపాయలు బెల్ట్ షాపుల దగ్గర వసూలు చేసి అనధికారికంగా మద్యం షాపుల యజమానులే గ్రామాల్లో బెల్ట్ షాపుల కోసం వేలం పాటలు పాడి ఆ బెల్ట్ షాపుల దగ్గర నుంచి సొమ్ము వీళ్ళు డిపాజిట్లు చేయించుకుంటున్నారు.
మనం చేపకి ఎలాగైతే గేలం వేస్తే ఆ చేప వస్తుందో అని ఆలోచిస్తూ ప్రభుత్వం మనతోని రెండు నెలల జీతం వేసి మన గేలాన్ని మనల్ని పనిలోకి లాక్కోవడానికి రెండు నెలల జీతాలు వేశారు. ఆ రెండు నెలల జీతం కాదు, మనకి కావాల్సింది గౌరవ వేతనాలు కాదు, మనకి కావాల్సింది మూడు సంవత్సరాల సర్క్యులర్ పూర్తిగా రద్దు చేసి హెచ్ఆర్ పాలసీ ఇచ్చి ఐడెంటిటీ కార్డు ఇచ్చి యూనిఫామ్ తో విధుల్లో చేర్చుకునే విధంగా మనందరం కూడా కంకణం కట్టుకోవాలని నేను హృదయపూర్వకంగా కోరుచున్నాను.
ఎవరు మద్యం షాపుల యజమానులు డిపాజిట్లు చేసుకొని ఇస్తున్నారు. అలాగే ఈ పాలసీ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు మద్యం పాలసీ ఎందుకు తీసుకొచ్చారంటే, గత ప్రభుత్వంలో ప్రభుత్వ పాలసీలో మందుబాబుల జేబులు కొల్లైపోతున్నాయి, వాళ్ళు బ్రతకలేకపోతున్నారు, మద్యం ధరలు తగ్గించాలి. అలాగని ప్రభుత్వం షాపుల్ని ప్రైవేటు యాజమాన్యాలకి లాటరీ రూపంలో అప్పచెప్పారు.
సోదరులారా, సోదరిమణులారా, మరి మనం ఎంతకాలం ఈ వెట్టి చాకరీ చేస్తాం?
అయితే ఈ ప్రైవేటు యాజమాన్యాలందరూ కూడా ఇప్పుడు మద్యం షాపులు పేరుతో మాకు లాసులు వస్తున్నాయని చెప్పి అధిక ధరలతో అమ్మి బెల్ట్ షాపుల వారికి అధిక ధరలతో విక్రయించి ముప్పై నుంచి నలభై యాభై రూపాయలు కూడా విక్రయించి అమ్ముతున్నారు.
సంవత్సరాల తరబడి నేటికి ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు ఈ సంస్థ వచ్చి అప్పటి నుండి కూడా చేసినటువంటి నా సోదరి అందరూ కూడా ఇక్కడ ఉన్నారు.
దీనికి నర్సీపట్నం ఎక్సైజ్ సిఐ వారికి ఎన్నిసార్లు మేము ఫిర్యాదులు చేసినా సరే మా ఫిర్యాదులు పుట్టదాకలు చేశారు, పట్టించుకోలేదు.
కానీ ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పితే మనం చేసుకెళ్ళిపోతూ ఉన్నామే తప్ప మన గుర్తించే నాదుడే లేని పరిస్థితిలో దీన దీనాతి దీన స్థితిలో ఉన్నది మన వివోఏ వ్యవస్థ.
అలాగే అప్పుడప్పుడు బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేసి తూతూ మంత్రంగా తమ చేతులు దులిపేసుకుంటున్నారు. ఈ సమస్య రోలుగుంట మండలం, మాకవరపాలెం రెండు మండలాల్లో కూడా అధికంగా ఉంది.
ఈ వివోఏ వ్యవస్థకి ఎప్పుడైతే మనం మూడు సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు అవుతుందో అప్పుడే మనకి ఉద్యోగ భద్రత వస్తాది.
ఎక్సైజ్ వారు నర్సీపట్నం ఎక్సైజ్ వారు పట్టించుకోలేదు కాబట్టి ఈ సమస్యని అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారి సమస్య
అంతవరకు కూడా
మనం ఎవరిమి కూడా మన సెల్ ఫోన్ ద్వారా కానీ వాళ్ళు చెప్పినటువంటి విధులకి మాత్రం హాజరు కావద్దు.
అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారి పరిధిలోకి తీసుకొచ్చి ఆయనకి ఈవేళ స్పందనలో కలెక్టర్ వారి మేడం గారికి ఈవేళ ఆర్జీ ఇవ్వడం జరిగింది.
మనకి కొండంత అండగా మన సిఐటి యూనియన్ ఉంది.
దీనిపై స్పందనలో మేడం గారికి ఆర్జీ ఇచ్చాము. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూస్తాము.
దీని వలన మనకి న్యాయమే జరుగుతుంది కానీ అన్యాయం జరగదని నేను ప్రగాఢమైనటువంటి సంకల్పంతో నేను చెప్పుతున్నాను.
తర్వాత ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ తదుపరి చర్యలు మళ్ళీ మేము ప్రారంభిస్తాము. అంతవరకు కూడా ఇప్పుడు మాత్రం ప్రభుత్వం మేడం గారు దీనిపై తగు చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇచ్చి ఉన్నారు కలెక్టర్ మేడం గారు.
అమ్మా, ఏ ఒక్కరు కూడా విధులకు హాజరు కావద్దు. రేపటి నుంచి మొదలెడతారు, ఇప్పటి నుంచి మొదలెడతారు.
ఇట్లు వైవి రమణ
రెండు నెలల జీతం పడింది కదా, విధుల్లోకి రారా, పని చేయరా, బ్యాంకులకి వెళ్ళరా?
మరియు కోసూరు శ్రీనివాస్.